Hi guys, welcome to my channel Keerthi Raj Kumar. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం గాయ్స్. ఈరోజు అయితే మా వాడికి అయితే స్కూల్లో కృష్ణుడి వేషం అయితే వేయాలన్నమాట. అంటే కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ ముందే అయితే జరుగుతున్నాయన్నమాట వాడి స్కూల్లో. అందుకని టూ డేస్ ముందే ఇంకా షాపింగ్ అయితే చేస్తున్నాం అనమాట. ఇంకా ముందు రోజే చేస్తామంటే ఇంకా వర్షం ఎక్కడన్నా పట్టుకొని ఇంకా చేయలేమో ఏమో అని చెప్పేసి ఇంకా ఆ రోజు అయితే వెళ్ళామన్నమాట. ఇంకైతే కోటర్ నుంచి అయితే బయలుదేరేసాము. ఇంకా అక్కడి నుంచి అయితే ఇలా మార్కెట్ అంతా వస్తుందన్నమాట. అవి దాటుకొని వెళ్ళాలి. అంటే ఇది కోటర్ ముందరే వచ్చే మార్కెట్స్ అనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా అక్కడి నుంచి వెళ్తున్నాము. అక్కడి నుంచి వెళ్ళి ఇంకా వెళ్ళి వెళ్ళగానే ఇంకా వాటికైతే ఈ వాచెస్ అయితే కనిపించింది. ఇంకా స్కూల్లో పిల్లలు అంటే ఇంకా చూస్తూ ఉంటారు కదా, వాళ్ళు వీళ్ళు వేసుకుని వస్తున్నారనమాట. అందుకని వాడికి కావాలనేసి వాడు తీసేసాడు అనమాట. ఇక్కడైతే డ్రెస్ అయితే తీసాను, బట్ కాకపోతే వీడియో అయితే తీయలేదన్నమాట. అక్కడ వాళ్ళైతే వద్దన్నారు, అందుకనేసి వీడియో అయితే తీయలేదన్నమాట. షాప్ వీడియోస్ అంతా తీయొద్దన్నారు, అందుకని తీయలేదన్నమాట. ఇదే అనమాట షాపు. ఇక్కడ తీసామన్నమాట, డ్రెస్ అయితే తీసుకునేసాము. ఇంక ఇక్కడైతే ఇంకా పూసలు ఉంటుంది కదా, చైన్స్ అయితే చూస్తున్నాము. వాడు చాలా రేట్ చెప్తున్నాడు. ఇంకా మా ఆయన అయితే ఫస్ట్ టైం నేను చూస్తున్నాను బేరమాడుతున్నాడు అనమాట. ఇంకా ఇక్కడ మనుషులు, ఆవులు, కుక్కలు, గొర్రెలు అన్నీ ఒకే రకంగా తిరుగుతుంది అనమాట రోడ్డు మీద. ఒకే భయం అనమాట, ఎక్కడొచ్చి బండిని లేపేస్తుందో లేకపోతే మనల్ని కొట్టేస్తుందో అని చెప్పేసి. నేను మా ఆయనతో వెళ్ళిన ప్రతిసారి భయపడుతూనే కూర్చుంటాను అనమాట ఈ ఆవులను చూసినప్పుడు అంతా. ఇది టైం అనమాట సిక్స్ థర్టీ అవర్స్. అప్పటికి పాలు పిండేసి ఇంకా ఆవులను అయితే ఇంటికైతే తీసుకుని వెళ్తూ ఉంటున్నారు, తీసుకుని వెళ్తారనమాట ఆవుల్ని, ఎనుముల్ని. ఇంకా అక్కడి నుంచి అయితే మేమైతే టెంపర్ గ్లాస్ అయితే వేసుకోవడానికి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ పక్కనే దొరికిందనమాట. చాలా రేట్ అనమాట మా సైడ్ అయితే ఆంధ్రాలో. ఇక్కడ చాలా అంటే చాలా తక్కువకే వచ్చేసింది అది. ఇంకా మా ఆయనదైతే కర్వ్డ్ స్క్రీన్ అనమాట. కర్వ్డ్ స్క్రీన్ ఎక్కడైనా ఎయిట్ హండ్రెడ్ థౌసండ్ ఉంటుంది అనమాట. మాకైతే ఇక్కడ వన్ ఫిఫ్టీకే వచ్చేసింది. కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. తక్కువ అనేసి క్వాలిటీ లేకుండా అంతే ఏం లేదనమాట. క్వాలిటీ కూడా బాగానే ఉందన్నమాట. ఇక్కడ నుంచి ఇంకా అయితే ఇంకా పక్కనే కదా, ఇంత దూరం వచ్చాము మార్కెట్, ఇంకా ఫిష్ తీసుకోకపోతే ఎలా అని చెప్పేసి ఇంకా ఫిష్ అయితే తీసుకొని వస్తున్నాం అనమాట. ఇక్కడ మేము ఎప్పుడు వచ్చినా మార్కెట్కి ఫిష్ అయితే తీసుకుంటాము, చాలా బాగుంటుంది అనమాట. నది చేపలు అంటారు కదా, ఇక్కడ నది ఉంది, గంగా నది, అక్కడ నుంచి పట్టుకొని వస్తారు. ఇంకా వెళ్ళే దారిలో ఇంకా మార్కెట్ అయితే చూపించాను కదా, ఈ బజ్జీ మిరపకాయలు అయితే కనిపించింది అనమాట. ఇది మన ఆంధ్ర సైడ్ నుంచే ఎక్స్పోర్ట్ అవుతుందని చెప్పేసి ఇక్కడ మా ఆయన అయితే మాట్లాడుతున్నాడు. ఇంకా అవి చూడగానే మా ఆయన ఇంకా వదలలేక తీసేసుకున్నాడు అనమాట గైస్. ఇంకా అయితే ఇక్కడ బజ్జీ మిరపకాయలు అయితే తీసుకొని ఇంక ఇంటికైతే బయలుదేరేసాము. మొత్తం వర్షం పడి రోడ్స్ అంతా ఖరాబ్ ఖరాబ్గా అయిపోయింది అనమాట, ఖర్చు ఖర్చుగా. ఇంకా అక్కడ నుంచి ఇంకా ఇక్కడైతే టెంపుల్ ఒకటి ఉంది, సాయిబాబా టెంపుల్. అద్దా చూసాను అనమాట. అంటే బయట నుంచి చూసాను, ఇంకా లోపలికి వెళ్ళలేదన్నమాట అనమాట. వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe our channel. Bye bye.